జన్మించాడు. ఈ బెన్యామీను ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఎందుకంటే ప్రతి వ్యక్తి యేసుక్రీస్తు వారి పోలికలోనే ఉన్నారు భూమి మీద. ఈ బైబిల్ గ్రంథంలో ఎవరెవరైతే రాయబడిన జీవిత చరిత్రలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వారి కొన్ని పోలికలైనా ఉన్నాయి. పేరు కానీ, జీవించే విధానం కానీ, వారి జీవితంలో జరిగిన సంఘటనలు కానీ, ఏదైనా వాళ్ళలో ఖచ్చితంగా కొన్నైనా దేవుని పోలికలు ఉంటాయి. బెన్యామీను యేసు ప్రభు వారు పుట్టే స్థలంలో పుట్టాడు ముందు. అతను అందరికంటే ముందుగా బెత్లెహేంలో జన్మించాడు బెన్యామీను. తర్వాత దావీదు జన్మించాడు, తర్వాత యేసు ప్రభు వారు జన్మించారు. బెత్లెహేంలో బెన్యామీను జన్మించేటప్పుడు తల్లి రాహేలు చనిపోయింది. కుమారునికి జన్మనిచ్చి తల్లి చనిపోయింది. యేసు ప్రభు వారు జన్మించిన తర్వాత ఇశ్రాయేల్ దేశం తన ప్రాముఖ్యతను కోల్పోయింది, లేకుండా అయిపోయింది. యేసు ప్రభు వారిని ఇవ్వటం కోసమే ఇశ్రాయేల్ దేశం ఉంది. యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత, అంటే రాహేలు బెన్యామీనుకు జన్మనిచ్చిన తర్వాత ఇంక రాహేలు లేదు, వెళ్ళిపోయింది. బెన్యామీను ఉన్నాడు. జన్మనిచ్చిన తల్లి లేదు, జన్మించిన కుమారుడు ఒక్కడే ఉన్నాడు. తల్లి అతనికి దుఃఖపుత్రుడు అని పేరు పెట్టింది. అంటే తల్లికి దుఃఖానికి కారకుడు అయ్యాడు. ఇశ్రాయేల్ దేశానికి కూడా యేసుప్రభు వారు వలన తర్వాత చాలా దుఃఖం కలిగింది, ప్రాముఖ్యత కోల్పోయింది. వాళ్ళు అంగీకరించలేదు కనుక వాళ్ళు చాలా సమస్య తెచ్చుకున్నారు. ఎందుకంటే ఈ పాపం మా మీద మా పిల్లల మీద ఉండనివ్వని వాళ్ళే కోరుకున్నారు. వాళ్ళు కోరుకున్న ప్రకారంగా ఆ దేశం మీదకి యేసుక్రీస్తు వారి వలన తిరస్కరించినందుకు చాలా సమస్య వచ్చింది. ఇంకా దేశం ప్రాముఖ్యత లేదు, దేశంతో అవసరం కూడా లేదు. యేసు ప్రభు వచ్చాడు కనుక ఇంకా తల్లితో పనేం లేదు. బెన్యామీన్ పుట్టాడు, బెన్యామీను ఇవ్వటం కోసం ఉందాము. తండ్రి మాత్రం ఆయనకు బెన్యామీన్ అని పేరు పెట్టాడు. తల్లి బెనోని అంది, తండ్రి ఇంకో పేరు పెట్టాడు. రెండు పేర్లు కలిగిన వ్యక్తి ఆయన. యేసు ప్రభు వారికి కూడా రెండు పేర్లు పెట్టారు. రెండే కాదు, చాలా పేర్లు పెట్టారు, రకరకాల పేర్లు పెట్టారు. సో రెండు పేర్లు ఒకేసారి పెట్టబడిన వ్యక్తి బెన్యామీన్. తర్వాత సొలొమోనుకు కూడా రెండు పేర్లు లాంటివి ఉన్నాయి. అయితే పుట్టిన సందర్భంలో రెండు పేర్లు అనేది బెన్యామీన్. బెన్యామీన్ అంటే కుడి చేతి పుత్రుడు. యేసు ప్రభు వారు కూడా తండ్రికి కుడి పార్శ్వమందు ఆసీనుడై ఆ చిన్నవాడైనప్పటికీ ఏలికగా ఉన్నాడు. బెన్యామీను కూడా చిన్నవాడు, చిన్నవాడు కానీ తండ్రికి ఒక్కగానొక్క కొడుకు అని చెప్పాలి. ఎందుకంటే ఇశ్రాయేలుగా మారిన తర్వాత పుట్టిన ఒకే ఒక్క కొడుకు ఈయనే. అంతకుముందు యాకోబు తండ్రి. దేవుని చేత ఆశీర్వదింపబడిన తర్వాత, ఇజ్రాయేలుగా మారిన తర్వాత వాగ్దాన దేశంలో పుట్టిన ఒకే ఒక్క కుమారుడు, ఇశ్రాయేలుగా మారిన తర్వాత పుట్టిన పెద్ద కొడుకు, పుట్టిన చిన్న కొడుకు, పుట్టిన ఒకే ఒక్క కొడుకు బెన్యామీను. ఇవన్నీ యేసు ప్రభు వారి పోలికలు. సో బెన్యామీను జన్మించాడు. బెన్యామీను జన్మించిన తర్వాత